హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం రుషికొండ బీచ్కి అయితే వచ్చాము. అక్కడైతే చాలా బాగుంది ఫ్రెండ్స్. అందరూ చిన్న పెద్ద అందరూ కూడా ఎంజాయ్ చేయడానికి అయితే చాలా బాగుంది బీచ్ అయితే. ఫ్యామిలీతో అయితే వచ్చాను ఫ్రెండ్స్. చాలా బాగుంది ఇక్కడ రుషికొండ బీచ్ అయితే. మనకి చిన్నపిల్లలు ఆడుకోవడానికి అయితే, పెద్దవాళ్ళు ఎంజాయ్ చేయడానికి కూడా చాలా బాగుంది. అలాగే మనకి ఫోటో షూట్ తీసుకోవడానికి చాలా బాగుంటుంది రుషికొండ బీచ్. మీరు ఎప్పుడైనా Vizag వెళ్ళినట్టయితే రుషికొండ బీచ్కి ఒకసారి వెళ్ళండి, చాలా బాగుంటుంది. చూసారుగా అందరూ ఉంటున్నారు. మేమైతే మధ్యాహ్నం వచ్చాం ఫ్రెండ్స్, అయినా కూడా జనాలు ఉన్నారు ఎక్కువ మంది. చాలామంది అయితే ఫోటోలు తీసుకుంటారు. మమ్మల్ని ఫోటోలు తీసుకోమన్నారు. కాకపోతే ఫోటో 20 రూపీస్ అంటున్నారు, కానీ కాకపోతే ఎందుకలా మొబైల్ తీసుకుంటాం అనేసి మరి తీసుకోలేదు. చాలా క్లీన్గా నీట్గా అయితే ఉంది బీచ్ అయితే, సూపర్లా ఉంది. ఈవినింగ్ టైంలో అయితే ఎక్కువ మంది జనాలు అయితే వస్తారు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఈవినింగ్ టైంలో అయితే. ఇంకా మనకు ఫుడ్ కావాలంటే పక్కనే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు ఉన్నాయి. అలాగే చిన్న చిన్న రెస్టారెంట్లు కూడా ఉన్నాయి ఫుడ్ కావాలంటే. ఇంకా చెప్పాలంటే మనకు రుషికొండ బీచ్ కాడ పార్కింగ్కి అయితే బైక్కి 20 రూపీస్ అయితే టికెట్ తీసుకుంటారు. అలాగే కార్కి అయితే 30 రూపీస్ అంతా తీసుకుంటారు. చాలా మంచిగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు అందరూ కూడా. ఈ టైంలో అయితే అలలు అయితే చాలా బాగా నీట్గా అయితే కనిపిస్తున్నాయి. చాలా అందంగా ఉంది అలలు చూస్తుంటే, మనసు ప్రశాంతంగా ఉంటుంది బీచ్లో కూర్చొని అలాగ మనం అలలు చూస్తున్నట్టయితే. ఈ టైంలో ఒక <clears throat> 20 rupees sweet corn తీసుకొని అలా తింటుంటే సూపర్గా ఉంటుంది. అయితే మన పక్కన బీచ్లోనైతే 20 రూపీస్ స్వీట్ కార్న్ తిన్నాం, కూర్చొని అలాగా ఒక క్షణం అయితే ఎంజాయ్ చేసాం బీచ్లో. చూస్తారుగా చాలామంది అయితే సెల్ఫీలు దిగుతుంటారు, ఫోటోలు తీసుకుంటున్నారు. ఎవరి పని మీద వాళ్ళు ఉన్నారబ్బా. ఇంకా చెప్పాలంటే బీచ్లో చాలాసేపు అయితే ఎంజాయ్ చేసాం. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళు చూస్తుంటే మనకు కూడా చాలా ఎంజాయ్ చేయాలనిపిస్తుంది. వాళ్ళు చూసి మనకు కూడా మనసు ప్రశాంతంగా చాలా ఆనందంగా ఉంటుంది. చూసారుగా ఇక్కడైతే కెరటాలు అయితే ప్లెయిన్గా వస్తాయి కాబట్టి ఎటువంటి ప్రమాదం అయితే ఉండదు. ఒకవేళ ఉన్నా కూడా అక్కడ ముందుగా హెచ్చరిస్తారు, లోపలికి వెళ్ళకూడదు అని చెప్తారు. మనకి ఏమైనా లిమిట్స్ దాటి లోపలికి వెళ్ళేట్టయితే అక్కడ ఉన్న పోలీసులైనా మనకి మైక్లో అయితే అనౌన్స్ చేస్తారు, లోపలికి వెళ్ళకండి. ఎవరైనా చూస్తారు, అక్కడ గమనిస్తారు కూడా. ఎందుకంటే లోపలికి వెళ్ళి అయితే మైక్లో అయితే అనౌన్స్ చేస్తారు, లోపలికి వెళ్ళకండి అనేసి. ఎవరైనా వెళ్ళారా వాళ్ళ బట్టలు పెట్టి పలానా వాళ్ళు వెళ్తున్నారు అనేసి అయితే మనకి మైక్లో అయితే అనౌన్స్ చేస్తారు. దాన్ని బట్టి అయితే మనం రూల్స్ పాటించాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంక ముందుకు వెళ్తున్నప్పుడు అయితే మనకై దారిలో అయితే కొంచెం బీచ్ ఒడ్డున అయితే తాబేలు కనిపించింది. పాపం చనిపోయింది ఎంటుకొని. చాలా పెద్ద తాబేలు, ఫస్ట్ టైం చూసాను ఫ్రెండ్స్ ఇదైతే. ఇంకా చెప్పాలంటే మన పక్కన అయితే పడవలు వేటకెళ్ళే పడవలు అయితే ఉన్నాయి. చేపలు పట్టే వెళ్తారు కదా వేటగాళ్ళు, ఆ పడవలు అయితే ఉన్నవి. చాలా బాగున్నాయి. మేము అక్కడ కొంచెం ఫోటోలు అయితే తీసుకున్నాము. చూసారు అక్కడ కొందరు ఆంటీలు అయితే ఫోటోలు తీసుకుంటున్నారు. ఇదైతే మనకి బీచ్ ఒడ్డున అయితే కొన్ని పడవలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇవైతే మనకైతే ఎంతో డబ్బులు తీసుకుని అయితే లోపలికి తీసుకెళ్తారు మనకైతే. చాలా బాగుంటుంది ఆ పడవలో అయితే నేను ఒకసారి వెళ్ళాను. ఒక కొంచెం 1 కిలోమీటర్ తీసుకెళ్తారు, మనకి రిటర్న్ చేసేస్తారు పడవలో అయితే. ఇక్కడ చూస్తారు కదా జాలార్లు, మనకి చేపలు పట్టే వాళ్ళు, ఆటగాళ్ళు వీళ్ళు వాళ్ళైతే రిపేర్లు చేసుకుంటున్నారు. చూసారా ఫ్రెండ్స్, మనకి రుషికొండ బీచ్ అయితే అంతా చాలా బాగుందో. అలాగే కొంచెం ముందుకు వెళ్ళేటైతే కొంచెం రాళ్ళు కనిపిస్తాయి, అక్కడైతే కెరటాలు అయితే బాగా వస్తాయి ఫ్రెండ్స్. ఫోటోలు కూడా బాగా తీసుకోవచ్చు. ఇంకా లోపలికి వెళ్ళవరు, వెళ్తే మైక్లో అనౌన్స్ చేస్తారు లోపలికి వెళ్ళకూడదు అనేసి. అయితే ముందర నుండి ఫోటోలు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్, చాలా బాగుంది అక్కడైతే. బ్లూగా మొత్తం కెరటాలు అయితే రాళ్ళ పైకి అయితే ఎగిసి పడుతున్నాయి. నాకైతే నచ్చిన ప్లేస్. ఇక్కడైతే ఫోటోలు తీసుకున్నాం ఫ్రెండ్స్. చూసారుగా చాలా బాగుంది ఇక్కడ, చాలా బ్లూగా కనిపిస్తుంది కదా, నీలం రంగునా, అవును. ఇంకా చూసారుగా చాలా మంది అయితే ఇక్కడ ఫోటోలు దిగుతున్నారు. నాకైతే నచ్చింది ఫ్రెండ్స్. అలాగే మనకి అక్కడ మనకి రుషికొండ బీచ్ కాడ అయితే కొంచెం పార్కులు ఉన్నాయి, చిన్నపిల్లలు ఆడుకోవడానికి అయితే పార్కులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే చిన్నవాళ్ళు పెద్దలు ప్రతి ఒక్కరు కూడా పార్కులు అయితే ఆడుకుంటున్నారు. పార్క్ కూడా చాలా నీట్గా ఉంది చిన్నపిల్లలు ఆడుకోవడానికి అయితే. చిన్నపిల్లలకి ఎట్టినట్లేదు, ఇక్కడ పెద్దవాళ్ళు ఆడుతున్నారు చాలామంది. మేమైతే ఒక కాసేపు అయితే పాపనైతే ఆడించుకొని అయితే మేమైతే అక్కడ కాసేపు ఉన్నాం పార్కులో అయితే. చూసారుగా ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఛానల్ కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఇంకా మరెన్నో మీకు తీసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుంటూ.